జై భారత్, జై శ్రీరామ్, జై జవాన్, జై జవాన్, జై హింద్. అందరికీ నమస్కారం. చాలా మీ అందరూ కూడా పొద్దున్నే 6:30 సంది కూడా ఇక్కడ మన దేశ సైనికుల కోసం మనమందరం మద్దతు తెలుపుతందుకు మేము కూడా మీకు సపోర్ట్ ఉన్నాం. మీరు ధైర్యం కోల్పోవద్దు.
మన సైనికులకి అందరూ కూడా మనోధైర్యాన్ని వారికి ఇంకా కూడా మనందరం కూడా దేశం అంతా కూడా వారి వెంబడి ఉంది తెలియడానికి చక్కటి సందేశానికి ఇచ్చినటువంటి సందేశానికి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సీనియర్ నాయకులు, పార్టీ నాయకులు, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, పెద్దలు మల్లారెడ్డి గారికి అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మన దేశంలో మన దేశాన్ని కాపాడుకోవడానికి మన ప్రతి ఒక్క పౌరుని ప్రాణాలను కూడా మరి ఇంట్లో పెట్టుకొని చేయడానికి చేసిన ప్రయత్నాన్ని అయితే మన సైనికులు చేస్తున్నారో మనందరూ కూడా వారి వెంబడి ఉండి వారికి మనోధైర్యాన్ని ఇచ్చి వారిలో
అందరం కూడా సైనికులకు మేము మద్దతు ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. దానికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడుతూనే ఉన్నాం. ఉగ్రవాదులతో వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు. మన ప్రధానమంత్రికి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికీ, మోడీజీ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఖతం కరో. और जिंदगी में फिर अपना भारत का तरफ नहीं देखना होगा। ఉగ్రవాదులకు పూరా పాకిస్తాన్ ప్రపంచంలో చిత్రపటంలోనే పాకిస్తాన్ కనిపించదు. నెక్స్ట్.
ముందుగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మల్లారెడ్డి విద్యాలయాలను గౌరవనీయులు పెద్దలు మల్లారెడ్డి గారిని, వివేక్ గౌడ్ గారిని, మేనేజ్మెంట్ ను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా తమ ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడుతున్నటువంటి భారతదేశ సైనికులకు సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. మనం సైనికుల్లాగా సరిహద్దుల్లోకి వెళ్లి పోరాడలేకపోవచ్చు, కానీ పోరాడుతున్నటువంటి సైనికుల మనోస్థైర్యాన్ని పెంచే విధంగా వారికి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టుకుంటా ఉన్నాం. దేశం మొత్తం కూడా ఇలా 140 కోట్ల మంది ప్రజలు భారతదేశ సైనికుల్ని చూసి, మన మిలిటరీని చూసి గర్వపడతా ఉన్నారు.
మనం జనరల్ గా అనుకుంటాం దేశ సరిహద్దులు అంటే అది భౌగోళికంగా అని అనుకుంటాం, కానీ దేశ సరిహద్దులంటే కేవలం భౌగోళికమే కాదు, ఈ దేశ ప్రజల ఆశలు, ఈ దేశ ప్రజలందరికీ కూడా భద్రత కల్పించడం. ఎందుకంటే ఈరోజు సైనికులు దేశ సరిహద్దుల్లో పోరాడుతున్నారంటే వాళ్ళు కేవలం భౌగోళికంగా మన భూమిని కాపాడమే కాదు, భారతదేశ వారసత్వాన్ని కాపాడుతున్నారు, భారత సంస్కృతిని కాపాడుతున్నారు, భారతదేశ భవిష్యత్తును నిలబెట్టడం కోసం తమ ప్రాణాలు లెక్క చేయకుండా ఈ రోజు సైనికులు పోరాటం చేస్తా ఉన్నారు.
అంతా టార్గెట్ టెర్రరిస్ట్. అండ్ ఇంకా ఎవరెవరు టెర్రరిస్ట్ సపోర్ట్ చేస్తారో, అది పాకిస్తాన్ అయినా సరే లేకపోతే ఎవరైనా సరే, terrorism should be banned, absolutely destroyed. ఎందుకంటే మన కంట్రీలో ఎట్లా అంటే మనం డెవలప్మెంట్ గురించి ఆలోచించాలి. పాకిస్తాన్ కూడా వాళ్ళ డెవలప్మెంట్ గురించి ఆలోచించి పక్కన రాష్ట్రంకి మనం నాశనం చేయాలని అనుకోకూడదు. వాళ్ళు మొత్తం మన కాన్సన్ట్రేషన్ మన పిల్లలు ఎట్లా మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్, మంచి జాబ్స్ ఇట్లాంటివి చూసుకోవాలి. వాళ్ళు అనవసరంగా అంటే నేనైతే ఏ రాష్ట్రం కూడా చిన్నగిన పెద్దగానను, కానీ ఇట్లాంటి వాళ్ళు చిన్న అంటే ఒక చీప్ థింగ్ వాళ్ళు చేసేసి వాళ్ళు నిజంగా మనకు వాళ్ళ మీద ఉండే రెస్పెక్ట్ కూడా వారు వెళ్ళిపోయింది. ఇంకా ఏమంటే we stand by our government, we stand by our PM Narendra Modiji and the entire country. ఈ రోజు ఏ పార్టీనో అదంతా మనకు అనవసరం. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు మనము ఒక భారతదేశంకి మనం సపోర్ట్ చేస్తున్నాము. ఇట్లాంటి రేపు ఒకవేళ ఏదైనా వార్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా సైన్యంగా నిలబడతాం. మన డాక్టర్స్ మొత్తం హెల్త్ మొత్తం అంటే మన దేశంలో ఉండే ఏదైనా ఒక వార్ అయితే కూడా హెల్త్ కాపాడడం మా ఒక ప్రయత్నం ఉంటది. అదే విధంగా మనం ఒకవేళ బార్డర్ మీద ఉన్నా లేకున్నా మన భారతదేశంలో మన ఏరియాలో will be alert and we will support in case of any kind of crisis. Thank you. జై హింద్. మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠలో పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ కి మేము సపోర్ట్ చేస్తామండి. పెద్ద ఎత్తున ఒక ఈవెంట్ జరిపించినాం. మా యువతలు, మా doctors, engineers, pharmacist, nurses and dentist ప్రతి ఒక్కరు కానీ, ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ప్రతి ఒక్క యువత గానీ ఇట్లాంటి ఒక అంటే ఒక స్ట్రాంగ్ ఆపరేషన్ కి, ఒక అంటే ఒక ఛాలెంజింగ్ ఆపరేషన్ కి we all support. ఎందుకంటే ఇట్లాంటి ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంటే ఇంత అసలు మొన్న పెహల్గామ్ లో 22 ఏప్రిల్ రోజు ఇంత అసలు ఘోరంగా అసలు వాళ్ళు ఇన్నోసెంట్ పీపుల్ కి చంపడం జరిగింది. అది అసలు అనవసరమైన ఇది. ఎందుకంటే ఇట్లాంటి ఎట్లా వాళ్ళకు ఒక ధైర్యం వచ్చింది, ఎలా వాళ్ళు మన భారతదేశంలో లోపల రాగలుగుతున్నారు, అసలు భయం లేకుండా ఎట్లా అంటే మామూలు వాళ్ళు టెర్రరిస్ట్, సారీ నార్మల్ టూరిస్ట్ అన్నమాట. టూరిస్ట్ వాళ్ళు పెహల్గామ్ లో ఉండేటోళ్ళకి ఎట్లా చంపారు నాకు అర్థమైతలేదు. ఇట్లాంటి సిచ్యువేషన్ మనం గమ్మున ఉంటే వాళ్ళు ఇట్లానే ఇంకా మనం భయపడిపోయినాం అనుకుంటారు. సో ఇట్లాంటి సమయంలో ఒక ఆపరేషన్ సింధూర్ ఈ పేరు కూడా ఎట్లా కరెక్ట్ గా ఉందంటే ఈ సిచ్యువేషన్ కి, అంటే ఆ సింధూర్ అని ఒక పేరు కూడా, అంటే ఆ రోజు పెహల్గామ్ లో కూడా అబ్బాయిలకే చంపారు, మీరు వాళ్ళకే టార్గెట్ చేసి మాక్సిమం వాళ్ళకే ఇది చేసారు అనమాట, వాళ్ళే చచ్చిపోయారు. సో ఇట్లాంటి అవార్డు కూడా సింధూర్, చాలా మంది వాళ్ళ సింధూర్ కోల్పోయారు కాబట్టి ఇట్లా ఒక పేరు పెట్టారు, that is Operation Sindhoor. పేరు కరెక్ట్ ఉంది అంటే ఇంకా మా arm forces, Indian army కూడా ఇప్పుడు అసలు గమ్మును ఊకోరు. వాళ్ళు మొత్తం ఎక్కడెక్కడ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయో, కాశ్మీర్ ఆక్యుపైడ్, ఎక్కడెక్కడ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏరియాలో వీళ్ళంతా దాచుకొని కూర్చుని ఉన్నారు అన్ని చోట. ఆల్రెడీ 7th మే రోజు ఇది మన Operation Sindhoor లాంచ్ అయింది మన భారతదేశంలో. అండ్ దాని తర్వాత నుంచి అసలు వాళ్ళు ఆగుతలేరు. ప్రతి ఒక్క ఏరియాలో ఎక్కడెక్కడ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయో ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి వాళ్ళు మొత్తం అంటే డిస్ట్రాయ్ చేసేస్తున్నారు మొత్తం అట్లాంటి క్యాంప్స్ కి. ఇట్లాంటి అవసరం వాళ్ళే భయపడాలి కానీ మనం కాదు. ఇట్లా వాళ్ళు అనవసరంగా మమ్మల్ని గెలికిరు, భారతదేశంకి గెలికి వాళ్ళు తప్పు చేశారు. అది పాకిస్తాన్ అయినా ఉండాలి, లేకపోతే వేరే ఏ దేశం అయినా ఉండాలి, భారతదేశంకి గెలికితే మాత్రం మన బలం ఏముందో ఖచ్చితంగా చూపిస్తాం.